V1 news, వాస్తవాలకై ముందడుగు, 24/7.
బండ్లు వస్తున్నాయి, దూరం ఉందని వచ్చే వాళ్ళు కూడా కూలికి వస్తలేరు. అక్కడ పొలాలు ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ పొలాలు ఎట్లున్నాయి? మరి మేము ఎట్లా చేస్తే వస్తారు కూలి వాళ్ళు? ఏది చేసినా టిప్పర్లు అయితే ఆగుతలేరు. దీనికి ఏం న్యాయం చేస్తారో మరి నాకైతే తెలియదు.
ఏమన్నా చేయండి, మా పొలాలన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి సార్. ఎంత చెప్పినా కానీ టిప్పర్ వాళ్ళు అయితే తినట్లేదు. అంత దుమ్ము అది ఇది పడుతూ రాళ్ళు పడేస్తున్నారు పొలం. ఇక్కడ ఏదన్నా మాకు సాయం చేసుకోండి. కలెక్టర్ గారు కూడా ఇక్కడ చూసి లేదు. మొత్తం దుమ్ము పడి ట్రాన్స్ఫర్ జాడ దాకా ఉన్న జాగా అంటే ట్రాన్స్ఫార్మర్ దాకా ఉన్నది, ఇంకా అటు వెళ్తే జాగా అని అంటున్నారు. మేము ఆపితే కూడా ఆగుతలేదు. మరి ఇంతకుముందు రెండు మూడు సార్లు కూడా ఆపినాము. మాకే వినకుండా వెళ్ళిపోతుండ్రు, తిరిగి రాకుండా పంటలు ఖరాబ్ అయిపోతున్నాయి. దుమ్ము పడి మొత్తం ఈ కాడికి మొత్తం మొదటి బండల కాడికి ఒడ్డులు
ఆ బండలు మధ్యలో పడేస్తే కూడా మీదికెళ్ళి వెళ్ళిపోతున్నారు.
ఒకసారి ఆపేసినాం టిప్పర్లకు, రెండు బండలు పడేస్తే.
బండలు కూడా పొలాలు పడేస్తే మేము ఎత్తేసుకొని రోడ్డు పడేస్తాం. ఏమంటున్నాం, ఏం చెప్తే కూడా వినట్లేదు.
మరి టిప్పర్ వాళ్ళకి చెప్పలేదా?
టిప్పర్లో రెండు మూడు సార్లు ఆపినాము. ఆపేసి మాట్లాడినాము. మాట్లాడితే వాళ్ళు కూడా అలా సార్లు వచ్చిండ్రు, వచ్చి చేసుకుంటాం, అది చేస్తాం, నీళ్ళు పోస్తాం, అది పోస్తాం అని చెప్పిండ్రు, పోయిండ్రు. అసలు ఇప్పటిదాకా ఓలు ఎవరు రాలేదు.
రాలేదు, ఇప్పటి వరకు రాలేదు.
చెప్తే కూడా వాళ్ళు వాళ్ళు పోస్తున్నారు, వీళ్ళు పోస్తున్నారు అని చెప్తాను ఉంటున్నారు అంతే. అంతకు ఇంకేం లేదు, ఏం చేసింది లేదు.
పట్టించుకుంటలేరు సార్ అసలు.
పంటలు మొత్తం అరి మీద అంతా దుమ్మే ఉన్నది, ఇంకేమున్నది?
ఆ రాళ్ళు మొత్తం ఇటు పొలాల చేనులో పడుతున్నాయి, మొత్తం చేనులో పడుతున్నాయి. వాళ్ళు తీయను కూడా తీయస్తలేరు అసలు.
అంత అరి అంతా మొత్తం పంటలు ఏం పంటలు లెక్కన దుమ్ము మొత్తం అంతా దుమ్మే.
వర్షాకాలం అయితే మొత్తం ఇట్లా లొందలు పడితే ఒక రెండు మూడు సార్లు పడ్డాం సార్, లోతులో పడ్డాము.
ఆ అరి మీద ఎవరు ఇది చేస్తారా?
బండ్లు అసలు సరిగా నడవవు కూడా.
ఒకసారి బండలు వేస్తే కూడా బండలకు నెట్టేసి మళ్ళీ వెళ్ళిపోయింది.
నెట్టేస్తే కూడా రాళ్ళని
పెద్ద పెద్ద రాళ్ళు
మేము అన్నాము
మొత్తము
ఇట్లా బయట
వర్షాకాలం ఎట్లా రావాలా, మరి
పొలాలకి వెళ్ళి తీసి అన్ని పడేస్తున్నారు.
కూడా వేసినాం, వాటి
ఇగో
పడితే ఎట్లా అని అంటే
పైనకెళ్ళి
కార్లు అన్ని మొత్తం
కూడా
తీసుకెళ్ళింది
ఈరోజు
అసలు లేరు.
బండ్లు స్లిప్
ఈ వర్షంలో
పొలాలు పడుతున్నాయి
అయ్యి.
ఎట్లా రావాలా మేము, మాకు ఇబ్బంది అవుతుంది రావడానికి అంటే కూడా మాకేమంటారమ్మా అని ఆ బండ.
రౌతులు అన్ని.
మా పనికి కూలోళ్ళు రమ్మంటే కూడా వస్తలేరు, దారి సరిగా లేదని. మేము ఎట్లా చేసుకోవాలి మరి?
ఆడ తీసుకుంటే అవసరం అయితే తీసుకోండి, ఆడ పోసుకో, నీకు రోడ్డు పొలాలకి వెళ్ళి తాగు చేసుకోండి. వాళ్ళు తీసుకో పొలం ఒక గుంట తీసుకుంటే కూడా మాకేం బాధ లేదు, మాకున్న కాడికే సార్. ఇంకా అంతా ఇంత జరిగేది ఏమున్నది? వాళ్ళు ఎంత చెప్తే కూడా విన్నప్పుడు ఏం చేస్తాం? ఆపేసినాము, అన్ని లారీలన్నీ ఆపేసినాము. అలా కూడా చెప్పినాము కూడా, చెప్తే ఏ చేస్తాం సరిగా పోతాం మేము ఆపుకుంటా చేస్తాం అంటే రెండు సార్లు కూడా బోల్తా పడ్డాయి. టిప్పర్ ఆడ ఒకసారి పడ్డది, అవతల ఒకసారి పడ్డది. తినట్టు సరిగా పోతాం మేము, వీడికి వెళ్ళి పోము, మంచిగా చేసుకుంటాం సరే అన్న.
ఓకే.
మా పంటలు ఖరాబ్ అవుతున్నాయి, దుమ్ము పడి మా పంటలు దిగుబడి రావట్లేదు. మా పంటలు నాశనం అయిపోతున్నాయి. మాకు పంటలు దిగుబడి రావట్లేదు సార్. మా పంటలు ఇవి టిప్పర్లు నడకుంటుంటే మాకు పంటలు మంచిగా పండుతాయి సార్. మొరం తోలుతున్నారు సార్. మొరం తోలితే మొరంకు నడిస్తే టిప్పర్లు దుమ్ము పడి పంటలు రావట్లేదు, దిగుబడి రావట్లేదు. సంచులు అయితే 20 సంచులు కూడా కావట్లేదు సార్. ప్యాక్ చేసేయాలి, బంద్ చేయాలి, టిప్పర్లు బంద్ చేయాలి నడుచుడు.
మాకు టిప్పర్ నడుసుట్లా మాకు దుమ్ము పడి మరి ఆ పొలాలు దిగుబడి రావట్లేదు. మరి ఈ పంటలు మాకు మందులు కొట్టినా కానీ పని చేయట్లేదు.
మనుషులు రావట్లేదు.
మరి మనుషులు పని కలుపు తీద్దామంటే కలుపు రాక దుమ్ము పడి మరి మందు కొట్టినా మా పని చేయట్లేదు.
మందు కొట్టినా మందు పని
మందులు తీసుకొచ్చి ఎన్నిసార్లు మందులు కొట్టినా కానీ పైరు ఎక్కి రావట్లేదు. మరి 40 బస్తాలు అనేది 30 సంచులు కూడా కావట్లేదు, 20 సంచులు కూడా కావట్లేదు.
గుంతలు తీయమంటే బోర్లు నీళ్ళు తిరగట్లేదు.
గుంతలు తీసిండ్రు, బోర్లు కూడా నడవట్లేదు సరిగా,
భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి.
అడగంటి పోతున్నాయి కూర. దీని గురించి గవర్నమెంట్ కలెక్టర్ సాబు జర పట్టించుకోవాలా, మరి మాకు న్యాయం చేయాలా సార్.
అధికారులు మాకు న్యాయం చేయాలి.
ఈ మళ్ళా ఇది ఏంటంటే లొందకు దగ్గర ఉన్నది. ఈ ట్రాన్స్ఫార్మర్ నడుస్తూ ఉంటాయి కదా టిప్పర్లు. ఈ లొంద ఇట్లా ఊగినప్పుడు అది ఏమవుతుందంటే ఊగినట్టు జంప్ అయినప్పుడు ఎప్పుడు పడిపోతుందో తెలియదు కదా. దానికి మాకు కరెంటు కొద్దిగా ఇబ్బంది అవుతుందని మేము కౌలుదారులను, పట్టదారులు అయితే మేము కాదు, కౌలు చేసుకుని మేము బతకాలి కదా సార్. దాని గురించి కొద్దిగా నీళ్ళు కానీ అట్లా కరెంట్ ట్రాన్స్ఫార్మర్ కానీ అటు ఇటు చేస్తే బాగుంటుందని లైన్మెన్ సార్ కూడా చెప్పినాం. లైన్మెన్ సార్ కూడా సరే చెప్తా అన్నాడు. 2 సంవత్సరాలు అయింది అది అంతే. ఆయన పేరేమో ఉన్నది సార్, ఇక దూరం ఉన్నది సార్. నీళ్ళు పొలాలకు వదిలితే కూడా కింద వాటర్తోని ఇదే గుంతల దాంట్లో ఫిల్టర్లు అయిపోతున్నాయి సార్.
గుంత ఫిల్టర్ అయిపోతుంది. గుంత తీసిన దానికి ఫిల్టర్ అయిపోతుంది.
అది మా ఇబ్బంది బాధ.
మళ్ళీ దుమ్ము బండ్లు వచ్చినవి దుమ్ము పడుతుంది పొలాలల్లో. ఆ బండ్ల సైడ్ స్థాపన ఉంటుంది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.